నాచారం చౌరస్తాలో ఉన్న శివాలయం ప్రహరీ గోడను ఐల అధికారులు కూల్చడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. దీంతో నాచారం చౌరస్తాలో భారీగా ట్రాఫిక్ జామ్ ఏర్పడి వాహనదారులు కొద్దిసేపు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి పోతగాని గోపాల్ గౌడ్ మాట్లాడుతూ రోడ్డు మరమ్మతు పనులలో భాగంగా ఐల అధికారులు శివాలయం ప్రహరీ గోడను కూల్చడం ఏంటి అని తీవ్రంగా మండిపడ్డారు. గతంలో రెండుసార్లు ఇదే శివాలయంలో స్థలాన్ని కబ్జా చేశారని, నేడు గుడిని తీసివేయాలి అని కుట్ర పన్నుతున్నారని ఆరోపించారు. ఐల అధికారులు వెంటనే స్పందించి రెండు రోజుల్లో ప్రహరీ గోడను నిర్మించాలి అని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
లే సార్, గంట గంటకి ఏం ప్రాబ్లం కాదు. ఇది దీనికి ఇప్పుడు ఇది కొత్త కాదు మాకు. ఇది ఇది మూడోసారి, ఇవాళ ఫస్ట్ టైం కాదు ఇది సార్. ఇది ఇది కొత్త కాదు, ఇది మూడోసారి. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకు ఇట్లా మా హిందూ దేవాలయాల మీద పడ్డారు మీరు ఇట్లా? ఆ, చూడు మరి ఇక. ఖబర్దార్ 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 వాడవ్వడు వీడవ్వడు, వాడవ్వడు వీడవ్వడు, వాడవ్వడు వీడవ్వడు. We want, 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 we want. ఆలయాల జోలికి వస్తే
ఐలా కమిషనర్ ఐలా commissioner ఐలా chairman హిందువులతో చెలగాటమా?
Down, down. Down, down. Down, down. ఖబర్దార్ ఖబర్దార్.
హిందువులతో చెలగాటమా?
ఖబర్దార్ ఖబర్దార్.
హిందూ ఆలయాల జోలికొస్తే, హిందూ ఆలయాల జోలికొస్తే వాడెవ్వడు వీడెవ్వడు, ఆడవాడు వీడవాడు.
ఖబర్దార్ అడ్డంగా నరికేస్తాం. నాచారం చౌరస్తాలో ఉన్నటువంటి శివాలయం ప్రహరీ గోడ ఏదైతే ఐలా వాళ్ళు తొలగించారో దాన్ని హిందూ సంఘాలు కావచ్చు, భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఈరోజు ఇమీడియట్లీ ఇక్కడ రావడం జరిగింది. ఈ శివాలయం మీద దాడి ఈ ఒక్క రోజు కాదు, ఇప్పటికి మూడు సార్లు జరిగింది. ఐలా వాళ్ళు అసలు ఏమనుకుంటారో మాకు అర్థం కావట్లేదు. మరి ఐలా వాళ్ళ వెనకాల ఎవరున్నారో కూడా మాకు తెలియట్లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఒక పది ఫీట్లు తీసేశారు, ఆ తర్వాత ఒక పది ఫీట్లు తీసేశారు. ఈ రోజు ఏకంగా కంపౌండ్ వాళ్ళని తొలగించే ప్రయత్నం చేస్తున్నారంటే ఇది చాలా శోచనీయమైనటువంటి విషయం. ఇది దౌర్భాగ్యం అని చెప్పేస్తున్నాను నేను. ఎందుకంటే ఇదే మెయిన్ రోడ్ల మీద ఉన్నటువంటి మిగతా గోరిలను తొలగించడానికి చేత కాదు, మిగతా వేరే ఆలయాలను తొలగించడానికి చేత కాదు. హిందూ గుళ్ళు ఎక్కడైతే అవుపడుతున్నాయో హిందూ గుళ్ళ మీద ఏడుస్తున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి చేస్తుందా, ఎవరు చేస్తున్నా, ఈ కుట్రలు ఎవరు పండుతున్నారు మాకు అర్థం కావట్లేదు. దయచేసి అర్థం చేసుకోవాలి. హిందువులారా, హిందూ బంధువులారా మేల్కోవాలి. ఇలా మన గుళ్ళ మీద అవుతున్నాయి, రేపు మన ఇండ్ల మీద అయితే, రేపు మన మన మీద అయితే, మన పిల్లల మీద అయితే. కావున అందరూ కూడా మేల్కోవాల్సినటువంటి తరుణం వచ్చిందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ ఐలా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఇది మేము కాంట్రాక్టర్ వర్క్ ఇచ్చినాం, ఆ వర్క్ లో భాగంగా బై మిస్టేక్ లో అది తొలగించారు. కానీ దానికి హిందూ సంఘానికి కానీ హిందూ వాళ్ళకి అందరూ కూడా నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పేసి ఐలా వాళ్ళు చెప్పడం జరిగింది. చెప్పడం ఒకటే కాదు, రానున్న రోజుల్లో ఈ ఒక్క గుడే కాదు, ఏ గుడి తెరిచి వచ్చినా కూడా ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి మేము ఈ సభ తెలియజేస్తున్నాం. రానున్న రోజుల్లో ఏ గుడి తెరిచి వచ్చినా కూడా ఇట్లా ఏకమైతాం, అడ్డుకుంటామని చెప్పేసి, హిందువులుగా గుడి తెరిచి రావాలంటే భయపడాలని చెప్పేసి అనంత రోజులు ముంగడు ఉన్నాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈ గుడిని ఇరవై నాలుగు గంటల్లో కంపౌండ్ కట్టాలి, అక్కడ ఉన్న చెట్లు అయితే తొలగించిన చెట్లు పెట్టాలి. పెట్టనట్టయితే ఇరవై నాలుగు గంటలకు టెంట్ వేసి కట్టేంత వరకు మేమే కట్టుకుంటామని చెప్పి మేము ఈ రకంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై, జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.
నిన్న రాత్రి మరి ఇక్కడ నాచారం చౌరస్తాలో గల శివాలయంకి కంపౌండ్ వాళ్ళు కూలగొట్టడం జరిగింది. మరి తెల్లార వరకు అది మొత్తం క్లీన్ చేసి పెట్టిర్రు. ఇది వరకు కూడా వీళ్ళు మేము ఐలా వాళ్ళని ఇక్కడికి సెక్రటరీ వచ్చిర్రు, ఐలా చైర్మన్ రమ్మంటే కూడా రాలేదు వాళ్ళు. పొద్దున్న నుంచి ఇక్కడే ఉన్నాం. మేము ధర్నా నిర్వహించినాక వాళ్ళు వచ్చి చెప్పడం ఏం జరుగుతుందంటే, మేము ఇక్కడ బ్యూటిఫికేషన్ లో భాగంగా ఈ యొక్క కంపౌండ్ వాళ్ళు కూలగొట్టినామని చెప్తున్నారు. బ్యూటిఫికేషన్ చేస్తే మీకు ఇండస్ట్రియల్ ఏ ఒక్క జాగా దొరకలే, కేవలం ఈ గుడికి సంబంధించిన కంపౌండ్ వాళ్ళే కూలగొట్టడానికి వచ్చిర్రు. అదే విధంగా వారం కింద ఇక్కడ పెద్ద చెట్లు, బిల్వ పత్రం గల చెట్లు, అన్ని చెట్లను కొట్టేసిర్రు. మరి ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్ గా గుడి జాగని కొద్ది కొద్దిగా కబ్జా చేయనికనే ఈ ఐలా ఒకటి పన్నాగం పన్నింది. ఈ గుడికి ఇటు లెఫ్ట్ సైడ్ సంబంధించి ఒక రెండు వందల గజాల జాగాని కూడా ఒక రెండు మూడేళ్ల కింద ఆ జాగాను కూడా కబ్జా చేసి డెమాలిష్ చేసి గుడిని చిన్న చేయడం జరిగింది. ఐలాకి ఇంత పెద్ద జాగ ఉంది, ఆ ఎదురుగా కంపౌండ్ వాల్ ఉంది, దాన్ని జరిపి ట్రాఫిక్ ని క్లియర్ చేసుకోవచ్చు, దాన్ని జరిపి మన రోడ్డు విస్తరణ చేయొచ్చు. ఈ చౌరస్తాలో ఉన్న ఈ యొక్క గుడినే వాళ్ళు అనేక విధాలుగా ఇబ్బంది పెడుతుర్రు, డెమాలిష్ చేస్తుర్రు. మరి అక్కడ ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీకి సంబంధించిన బోర్డు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిర్రు. అది గుడి కూడా కనిపిస్తలేదు. ఒకవైపు ఇటు కబ్జా చేస్తుర్రు, ఒకవైపు ఇంక ఇటు మన రాజకీయ నాయకులు కూడా కొంచెం బుద్ధి తెచ్చుకోవాలి. మీకు ఎక్కడ జాగా దొరకనట్టు గుడి చుట్టూ ఫ్లెక్సీలు కడుతుర్రు, మీ ఇండ్ల చుట్టూ ఫ్లెక్సీలు కట్టుకోర్రి, రోడ్లల్లో ట్రాఫిక్ ఇబ్బంది అయ్యేటట్టు డివైడర్ల మీద కడుతుర్రు. మళ్ళీ ఇక్కడ గుడి కనిపించకుండా గుడికి కూడా ఫ్లెక్సీలు కడుతుర్రు. వెంటనే రాజకీయ నాయకులు ఆ గోడ కూడా స్టిక్కర్ అతికించారు, ఆ స్టిక్కర్ కూడా వస్తలేదు. వెంటనే మన బాధ్యతగా ఫ్లెక్సీలన్నీ తొలగించాలి. అదే విధంగా ఐలా ఇక్కడ ఆ గోడ యథావిధంగా కడతామంటారు, యథావిధంగా కాదు, ఆ గోడ ఒక స్ట్రాంగ్ గోడ కట్టాలి. ఒక ఎప్పుడైతే ఈ గుడికి సంబంధించిన గోడ ఉందో అదే విధంగా డబుల్ గోడ కట్టి పెద్ద హైట్ లో పెడితే మళ్ళీ మీరు ఈ డెమాలిషన్ జరగకుండా ఉంటుందని కోరుతున్నాం.